హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఎక్కడికి ఆటోలో అయితే వెళ్ళిపోతుంది బరబర అనుకుంటున్నారా? ఎక్కడికి లేదండి. మనకు తెలిసిన తమ్ముడు వాళ్ళైతే అమ్మవారి పూజలు చేస్తారండి. మన నవరాత్రులప్పుడు కూడా నేను పూజలు అయితే పెట్టాను కదా, అమ్మవారి పూజలు, ఫొటోస్, వీడియోస్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఈ రోజైతే వాళ్ళ దగ్గరికే నేనైతే వెళ్తున్నాను అనమాట. యాక్చువల్గా తమ్ముడికి తమ్ముళ్ళలో ఒక ఆయనకైతే ఆ అమ్మవారైతే ఒంటి మీదకి వస్తూ ఉంటుంది పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా. చాలామంది నమ్మకంతో వచ్చి అయితే మంచి చెడు శకునాలు అడగటం, చేయించుకోవటం, చూపించుకోవటం ఇలాంటివన్నీ అయితే చేస్తూ ఉంటారు. ఇంకా ఈ రోజైతే ప్రతిరోజు పూజ అయితే ఇలానే జరుగుతుంది వాళ్ళకి, డైలీ ఇలానే చేసుకుంటారు. బట్ మనం వెళ్ళిన రోజు మాత్రమే మనం అమ్మవారిని చూపించుకోగలుగుతాం కాబట్టి ఈ రోజైతే నేను దండం పెట్టుకుందామని అయితే వెళ్ళాను అనమాట. అమ్మవారిని చాలా మంచిగా అయితే అలంకరించారు. పూజ కోసం ఆయన చెప్పేది వినటం కోసం, అమ్మవారు ఒంటి మీదకి వస్తే చెప్పేది వినటం కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. బట్ అవన్నీ మనం చూపించడమే అది కమర్షియల్ అయిపోతుంది, వద్దు అమ్మవారికి ఆగ్రహం వస్తుంది అనే కాన్సెప్ట్ అయితే చెప్పారు. సో అందుకే నేను జస్ట్ అమ్మవారిని మాత్రమే నేను వీడియో అయితే తీసుకున్నాను అనమాట. సో ఒక నిమిషం అయితే అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుని అందరికీ మంచి జరగాలని బయటకైతే వచ్చేసాను. మీతో అయితే షేర్ చేసుకుంటున్నా.